Hello everyone, welcome back to the channel again. Another day, another video. ఈరోజు మనం Picklist and multi select Picklist గురించి తెలుసుకుందాం. And also global Picklist value set గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో మనం ఫస్ట్ టాపిక్లోకి వెళ్దాం, అదే పిక్ లిస్ట్. సో బేసిక్గా పిక్ లిస్ట్ అనేది ఒక ప్రీ డిఫైన్డ్ లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్లో ఒక వాల్యూని సెలెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. డేటా ఎంట్రీని స్టాండర్డైజ్ చేయడానికి అండ్ ఫీల్డ్స్లో స్టోర్ చేయబడిన వాల్యూస్ కన్సిస్టెన్సీని ఎన్షూర్ చేసుకోవడానికి పిక్ లిస్ట్స్ యూజ్ అవుతాయి. For example status or priority వంటి ఫీల్డ్స్ కోసం పిక్ లిస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హై, మీడియం, లో వంటి వాటి కోసం. And multi select Picklist అనేవి బేసిక్గా యూజర్స్ ప్రీ డిఫైన్డ్ లిస్ట్లో నుంచి మల్టిపుల్ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఒక ఫీల్డ్లో ఒకటి కంటే ఎక్కువ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. For example multi select Picklist అనేది ఈ టైప్ ఆఫ్ ఫీల్డ్స్కి యూజ్ అవుతుంది. Like sports, music, travel or skills. ఎక్కడైతే మనం ఒకటి కంటే ఎక్కువ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు మనం multi select Picklist use చేస్తాం. సో ఇప్పుడు పిక్ లిస్ట్తో స్టార్ట్ చేద్దాము. నేను సేల్స్ ఫోర్స్లో ఈ ఫీల్డ్స్ ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నేను సెటప్లో ఉన్న ఆబ్జెక్ట్ మేనేజర్లోకి వెళ్తున్నాను. ఆబ్జెక్ట్ మేనేజర్లోకి ఎలా వెళ్ళాలి అనే క్విక్ రీక్యాప్ ఇస్తాను. మనం పేజ్ లేఅవుట్లో రైట్ సైడ్లో ఉన్న గేర్ ఐకాన్ని క్లిక్ చేయాలి. మనకి సెటప్ ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. న్యూ విండో ఓపెన్ అవుతుంది. హోమ్ ట్యాబ్ పక్కనే మనకి ఆబ్జెక్ట్ మేనేజర్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. అండ్ మనం ఏ ఆబ్జెక్ట్లో పిక్ లిస్ట్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నామో ఆ ఆబ్జెక్ట్ని క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ న్యూ పై క్లిక్ చేయాలి to create new Picklist. Now మీరు డేటా టైప్ చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు Picklist and multi select Picklist అనే డేటా టైప్స్ చూడొచ్చు. నేను ఇక్కడ డేటా టైప్ పిక్ లిస్ట్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను and click on next. Then ఏదైనా ఫీల్డ్ నేమ్ ఎంటర్ చేయాలి. For example status. And మీరు ఇక్కడ enter values with each value separated by a new line అని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మనం ప్యాకేజ్లో ఉన్న ఆప్షన్స్ని డిఫైన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్టేటస్లో నేను ఓపెన్, క్లోజ్డ్, అండ్ పెండింగ్ అని డిస్ప్లే అవ్వాలి అనుకుంటున్నాను. అండ్ మీరు డిస్క్రిప్షన్, హెల్ప్ టెక్స్ట్ కూడా యాడ్ చేయొచ్చు, so that users can take help from this text. And then click on next. Then మీరు విజిబిలిటీ కంట్రోల్ చేయొచ్చు. మీరు సర్టెన్ యూజర్స్కి విజిబిలిటీ ఉండాలి అనుకుంటే మీరు దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఏదైనా యూజర్కి విజిబిలిటీ నుంచి రిమూవ్ చేయాలి అనుకున్నా ఇక్కడ నుంచి రిమూవ్ చేయొచ్చు. And then click on next. మీరు దీన్ని పేజ్ లేఅవుట్లో డిస్ప్లే చేయాలి అనుకున్నా ఆర్ వద్దు అనుకున్నా మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. Then click on save. ఇప్పుడు మనం స్టేటస్ అనే పిక్ లిస్ట్ వాల్యూ క్రియేట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ మనం హోమ్ ట్యాబ్కి వెళ్దాం అండ్ మన స్టూడెంట్ అనే ఆబ్జెక్ట్ని ఓపెన్ చేద్దాం. అండ్ ఇక్కడ మీరు ఏదైనా రికార్డ్ని చూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ స్టేటస్ అనే ఫీల్డ్ డిస్ప్లే అవుతుంది. మీరు పెన్సిల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం ఎర్లియర్ క్రియేట్ చేసిన డిఫరెంట్ ఆప్షన్ని చూడొచ్చు, లైక్ ఓపెన్, క్లోజ్, పెండింగ్ అని. మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు అండ్ క్లిక్ ఆన్ సేవ్. ఇలా మనం సేల్స్ ఫోర్స్లో పిక్ లిస్ట్ వాల్యూస్ని క్రియేట్ చేయొచ్చు. సో ఇప్పుడు మల్టీ సెలెక్ట్ పిక్ లిస్ట్కి వెళ్దాం. ప్రొసీజర్ సేమ్ ఉంటుంది. న్యూ మీద క్లిక్ చేయాలి అండ్ డేటా టైప్ వచ్చేసి మనం మల్టీ సెలెక్ట్ పిక్ లిస్ట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. And click on next. మీరు లేబుల్ నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రియారిటీ are మీరు హాబీస్ అని కూడా తీసుకోవచ్చు. And enter values with each value separated అని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వాల్యూస్ ఎంటర్ చేయాలి. For example sports, travelling, gym like this. And ఇక్కడ సెట్టింగ్స్ ఏం నేను చేంజ్ చేయట్లేదు, నేను అలానే ఉంచుతున్నాను. And click on next. Next మీరు యూజర్ ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. And then click on next. And page లేఅవుట్లో డిస్ప్లే అవ్వాలో లేదో సెలెక్ట్ చేసుకొని క్లిక్ ఆన్ సేవ్. ఇప్పుడు హాబీస్ అనే నేమ్తో మనకి మల్టీ సెలెక్ట్ పిక్ లిస్ట్ అనేది క్రియేట్ అయింది.
ఇప్పుడు పేజ్ లేఅవుట్కి వెళ్దాం. రికార్డ్ డీటెయిల్ పేజ్ లేఅవుట్. మీరు మల్టీ సెలెక్ట్ పిక్ లిస్ట్ చూడవచ్చు ఇక్కడ, which are sports, travel and gym. మీరు స్పోర్ట్స్ చూస్ చేసుకోవచ్చు ఆర్ జిమ్ చూస్ చేసుకోవచ్చు, ఆర్ మీరు కావాలంటే బోత్ కూడా చూస్ చేసుకోవచ్చు. And click on save. So sports and gym. మీకు Picklist and multi select Picklist యొక్క డిఫరెన్స్ అర్థమైందని అనుకుంటున్నాను. So great. ఇప్పుడు మనం గ్లోబల్ పిక్ లిస్ట్ వాల్యూ సెట్కి వెళ్దాం. బేసిక్గా global Picklist value set అనేది మల్టిపుల్ కస్టమ్ పిక్ లిస్ట్ ఫీల్డ్స్ కోసం ఒకే సింగిల్ రీయూజబుల్ లిస్ట్ ఆఫ్ వాల్యూస్ని డిఫైన్ చేయడానికి యూజ్ అవుతుంది. బేసిక్గా ఇది మెయింటెనెన్స్ని సింప్లిఫై చేస్తుంది అండ్ మీ సేల్స్ ఫోర్స్ ఆర్గనైజేషన్స్లో డేటా కన్సిస్టెన్సీని ఎన్షూర్ చేయడానికి యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు సేమ్ సెట్ ఆఫ్ వాల్యూస్ని యూజ్ చేసే మల్టిపుల్ పిక్ లిస్ట్ వాల్యూస్ ఉంటే, example like country or industry, మీరు వాటిని ఒకే ప్లేస్లో మేనేజ్ చేయడానికి గ్లోబల్ పిక్ లిస్ట్ వాల్యూ సెట్ని క్రియేట్ చేయవచ్చు. సో ఇప్పుడు గ్లోబల్ పిక్ లిస్ట్ వాల్యూ సెట్ని సేల్స్ ఫోర్స్లో ఎలా క్రియేట్ చేయాలి అండ్ ఎలా యూస్ చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి సెటప్ మీద క్లిక్ చేయాలి. క్విక్ ఫైండ్ బాక్స్లో పిక్ లిస్ట్ వాల్యూ సెట్ అని సెర్చ్ చేయాలి. మనకి ఇక్కడ పిక్ లిస్ట్ వాల్యూ సెట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి అండ్ క్లిక్ ఆన్ న్యూ. మనం ఇక్కడ లేబుల్ నేమ్ ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ కంట్రీ అని తీసుకుంటున్నాను. అండ్ మీరు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ ఎంటర్ చేయొచ్చు. అండ్ then ఇక్కడ వాల్యూస్ ఎంటర్ చేయాలి. For example U S A, Canada, U K and Germany like this. ఇప్పుడు మీరు దీన్ని ఆల్ఫాబెటికల్గా డిస్ప్లే చేయాలి అనుకున్నా ఆర్ మీరు దీన్ని డిఫాల్ట్గా ఉంచాలి అనుకున్నా మీరు సెలెక్ట్ డీసెలెక్ట్ చేయొచ్చు. నేను డిఫాల్ట్ వాల్యూస్ సెలెక్ట్ చేస్తున్నాను and then click on save. ఇప్పుడు global Picklist value set అనేది కంట్రీ అనే నేమ్తో క్రియేట్ అయింది. సో బేసిక్గా ఈ సెట్ ఆఫ్ వాల్యూస్ని సేల్స్ ఫోర్స్లోని మల్టీ పిక్ లిస్ట్ ఫీల్డ్స్లో రీయూజ్ చేయవచ్చు. So that's it for today. మనం difference between Picklist and multi select Picklist గురించి నేర్చుకున్నాం and global value set Picklist గురించి కూడా నేర్చుకున్నాం. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.